హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో కేవలం కొలత బ్లౌజ్తో అసలు ఎలాంటి కొలత లేకుండా బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అది కూడా నార్మల్ బ్లౌజ్ మాత్రమే కాకుండా లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాము. సో ఇప్పటి వరకు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు ఈ ఒక్క వీడియో చూసుకుంటూ పాయింట్ టు పాయింట్ నేర్చుకునే విధంగా అయితే ఈ వీడియో ఉంటుంది. సో ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్తో ఈ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం. Lining blouse, normal blouse cutting రెండు కూడా సేమ్ ఉంటాయి, ఏం డిఫరెన్స్ ఉండవు. కాకపోతే ఫస్ట్ మనం లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు లైనింగ్ కట్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ అయితే కట్ చేసుకుందాం. చూడండి, మీరు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే న్యూస్ పేపర్ పైన కానీ లేదంటే మీ దగ్గర ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్తో కానీ మార్కింగ్ అయితే చేసి చూడండి. ఇక్కడ మీకు టైట్గా ఇలా కనిపిస్తుంది కదా, దీన్ని మనం బొద్దు పాటు అంటాం. ఈ బొద్దు పాటు రెండు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా ఇటు సైడ్ పోగులు పోగులు ఉంటాయి. పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ ఎప్పుడు కట్ చేసినా కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగమైనా కట్ చేసుకోవాలి ఫస్ట్, లేదంటే హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకుందాం. ఈ కొలత బ్లౌజ్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు, సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. చూడండి, ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇక్కడ వెనకాల డాట్ కనబడుతుంది కదా, ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ ఉంది కదా, పైన లైన్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైన ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము బ్లౌజ్ యొక్క ముందు భాగం భుజాలు కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మన బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ బ్లౌజ్కి కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసేయండి. పెట్టేసి బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకున్నప్పుడు ఒకవేళ మీకు ముందుది వెనకాలది సమానం రాకుండా ఎక్కువ తక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది కింద తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు నోట్ చేసేసుకొని దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా నోట్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు అని అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా కూడా సేమ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా, సన్నమా దొడ్డ సంబంధం లేదు, ఎవరికైనా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. నడుము కొలత రెండో పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఇక్కడ బ్లౌజ్ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని ఇప్పుడు కేవలం బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మాత్రం ఇలా టైట్గా పట్టేసుకోండి. ఓకేనా, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఇలా టైట్గా పట్టేసుకొని ఈ ప్లేస్ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి గల్ల యొక్క కింది భాగం.
ఇదిగోండి, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించ్ పైకి తీసుకోవాలి. ఇక్కడ పావించ్ ఎందుకు పైకి తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల బ్లౌజ్ నెక్కి ఇలా థ్రెడ్ పైపింగ్ కానీ లేదు అనుకుంటే హెమ్మింగ్ చేసినా కూడా మనకి పావించ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం మనకి నెక్ ఎక్కడి వరకు ఉందో దానికంటే పైకి ఒక పావించ్ ఎక్కువ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుండి స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తాయి. 3 పాయింట్లు చెప్పినాను. నెక్స్ట్ నాలుగో పాయింట్ కోసం ఇదిగోండి, ఇక్కడ నుండి సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఈ పైన లైన్ దగ్గర నుండి చేతులు ఎక్కడ జాయిన్ చేసినాం, చేతులు ఈ ప్లేస్లో జాయిన్ చేసినాం. ఓకే, చేతులు జాయిన్ చేసిన ప్లేస్లో ఒక మార్కింగ్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అని అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినాం, కానీ ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోయింది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ పైన ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, లోపల సైడ్ హాఫ్ ఇంచ్ పైన ఉంది కదా, అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకోండి. ఇది ఈ ప్లేస్లో తీసుకున్న తర్వాత ఇక్కడ కన్ఫ్యూజ్ కాకుండా తీసుకోవాల్సిన పాయింట్ ఒకటి చెప్తాను, కానీ చాలామంది ఇక్కడ ఈ పాయింట్ తీసుకోరు. ఈ పాయింట్ తీసుకోకపోవడం వల్లనే మీకు బ్లౌజ్లు అనేవి కుదరవు. సో ఈ పాయింట్ దగ్గర మనం చెస్ట్ కొలత అనేది నోట్ చేసుకోవాలి. చెస్ట్ కొలత ఎక్కడి నుండి ఎక్కడికి నోట్ చేసుకోవాలి అంటే చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి. ఇదిగోండి, ఈ లైన్కి స్ట్రైట్గా ఇక్కడ చెస్ట్ చేతులు జాయిన్ చేసిన కింది భాగం పెట్టేసుకోండి. ఈ లైన్కి స్ట్రైట్గా ఇక్కడ పెట్టేసుకొని, ఓకే కనబడుతుంది కదా, ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా కొంచెం లాగి తీసేసుకోండి. ఇది ఎంత లాగాలి అని అంటే నార్మల్గా ఎందుకు లాగాలి అంటే ఇది cross cutting blouse. So cross cutting blouse కాబట్టి కొంచెం అలా లాగి తీసుకోండి. బాగా లాగినరు అనుకోండి మీకు ఇట్లా గీతలు గీతలు వస్తాయి. సో గీతలు గీతలు రాకుండా నార్మల్గా కొంచెం ఇలా లాగి తీసేసుకోండి. ఇప్పుడు ఇదేం కొలత అంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఇక్కడ వచ్చిన చెస్ట్ కొలతని ఇక్కడున్న నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇక్కడ మీకు స్ట్రైట్ వస్తే స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి, క్రాస్ వస్తే క్రాస్గా మార్క్ చేసేసుకోండి. కొందరికి ఇటు సైడ్ కూడా క్రాస్ వస్తుంది, ఎందుకంటే అందరికీ చెస్ట్ నడుము కొలత సమానంగా ఉండదు కాబట్టి. ఓకే, ఇదిగోండి కొందరికి ఇలా స్ట్రైట్ కూడా వస్తుంది, లేదు అనుకుంటే కొందరికి ఇటు సైడ్ క్రాస్ వస్తుంది, కొందరికి ఇటు సైడ్ క్రాస్ వస్తుంది. ఎలా వస్తే అలా నోట్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులు కానీ ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే లూజు టైట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి తీసుకోవాలి అని చెప్పినాను. ఇప్పటి వరకైతే మీకు క్లియర్ కదా. నెక్స్ట్ నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి. ఒకవేళ మీకు కొంచెం వచ్చు బ్లౌజ్ కటింగ్, నాకు అందరి సైజులకి కరెక్ట్గా రావాలి ఎలా తీసుకోవాలి అని అనుకుంటే నేను ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను చూడండి. ఇక్కడ మాత్రం కేవలం కొత్త వాళ్ళకి కొలత బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి పైకి కనబడుతుంది. ఎందుకు? వెనకాల నెక్ డీప్ ఉంటుంది, ముందు తక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ కనబడుతుంది. ఈ ఫ్రంట్ పార్ట్ మనకి ఏదైతే బయటకు కనిపిస్తుందో దీన్ని ఇలా లోపలికి ప్రెస్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ప్రెస్ చేసి కరెక్ట్గా పెట్టేసుకోండి.
ఇక్కడ లోపలిది బయటకు వస్తుంది. సో బయటికి రాకుండా అది లోపలికి అనేసి నేను ఇక్కడ ఒక పిన్ అయితే పెడుతున్నాను. సో ఇంత అవసరం లేదు, బట్ మీకు క్లియర్గా అర్థం కావాలి అనేసి నేను ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టేసిన. ఇదిగోండి, ఇప్పుడు ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇది ఈ నెక్ ఎక్కడ మార్క్ చేసుకున్నామో ఈ నెక్ మార్కింగ్ చేసిన ప్లేస్లో పెట్టేసుకోండి. నెక్ మార్కింగ్ చేసిన ప్లేస్లో పెట్టేసి ఇక్కడ కొంచెం బరువు టైట్గా ఇలా ఒక చేయితో టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఈ భుజం ఉంది కదా, ఈ భుజంని స్ట్రైట్గా ఇట్లా కొంచెం లాగండి పైకి. ఓకే, ఇక్కడ ఏమైనా బరువు లాంటిది పెట్టేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టుకున్నప్పుడు ఇక్కడ కొంచెం కిందికి డౌన్ అయినట్టు ఉంటుంది, మీరు కన్ఫ్యూజ్ కాకండి, ఇలానే వస్తుంది ఎవరికైనా. కాకపోతే ఇక్కడ ఇదిగోండి, ఈ రైట్ హ్యాండ్ దగ్గర టైట్గా పట్టేసుకొని ఇట్లా పట్టేసుకోండి. మీరు కొత్త వాళ్ళైతే ఇంకెవరినైనా పట్టుకోమని చెప్పండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని నెక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మనం ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, సేమ్ యాజ్ it ఈజ్గా నెక్ ఎలా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. క్లియరా? సేమ్ యాజ్ it ఈజ్గా మార్క్ చేసేసుకోండి, నెక్ ఎలా ఉందో అలా. ఓకే కదా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసినాం, కానీ ఇక్కడ దీనిపైన కట్ చేయొద్దు. మరి ఏం చేయాలి అంటే ఇక్కడ వరకు మార్కింగ్ చేసినాం కదా, దీనికంటే లోపల సైడు పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అనేది ఇట్లా డాట్ డాట్ మార్కింగ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఇది ఎలా ఉందో దీనికంటే లోపల సైడు పావించు ఇక్కడ మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ డాటెడ్ లైన్ పైన మనం కట్ చేసేసుకోవాలి. ఎందుకు ఈ డాటెడ్ లైన్ పైన కట్ చేసుకోవాలి అని అంటే, ఈ డాటెడ్ లైన్ పైన కట్ చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ వరకు వస్తుంది. లేదు ఫస్టే మీరు ఇక్కడ వరకు కట్ చేసిండ్రు అనుకోండి, మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు పావించి లోపలికి పోతే ఇక్కడ వరకు వస్తుంది. సో కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ కానీ లేదంటే మన బ్లౌజ్ కంటే కూడా నెక్ అనేది డీప్ అయిపోతుంది. సో నెక్ అనేది మనకి కరెక్ట్గా రాకపోతే బ్లౌజ్ అనేది మనం వేసుకోము. అందుకోసమే ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకొని దీనికంటే లోపలికి పావించు లోపలికి తీసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకొని స్టిచ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ వరకు వచ్చేస్తుంది. క్లియరా? ఇప్పుడు నెక్ ఏ విధంగా తీసుకోవాలో మీ అందరికీ అర్థమైంది కదా. నెక్స్ట్ షోల్డర్ చూడండి. ఇగోండి, ఈ లైన్ పైన మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర భుజం అనేది పెట్టేసుకోండి. భుజం అనేది పెట్టేసుకొని ఇప్పుడు ఈ భుజం అనేది ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు భుజం ఉంది. కానీ దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఈ భుజానికి ఈ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ దగ్గర నుండి స్ట్రైట్గా కిందికి ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. సేమ్ అదే విధంగా ఈ పాయింట్ దగ్గర నుండి లైన్ ఇటు సైడ్ కూడా డ్రా చేసేసుకోండి. ఈ లైన్ ఎక్కడి నుండి వచ్చింది, మనం ఫస్ట్ బ్లౌజ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నప్పుడు ఈ లైన్ అయితే వచ్చేసింది. ఓకే, కొంచెం డౌట్ అనిపిస్తే మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూసుకొని మళ్ళీ వచ్చేసేయండి. ఇక్కడ నేను చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇక్కడ ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకొని ఈ మూల దగ్గర 1 పావు ఇంచ్ అయితే తీసేసుకోండి. 1 పావు ఇంచ్ ఇదిగోండి ఇట్లా తీసుకొని ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, మీకు 1 పావు ఇంచ్ తీసుకోండి. ఈ విధంగా 1 పావు ఇంచ్ తీసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
ఒకటి రెండు సార్లు డ్రా చేస్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు కట్ చేసింది కరెక్టా కాదా అని కనుక మీకు డౌట్ అనిపించింది అనుకోండి, మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే మీకు తెలుసు కదా, gouthami creations Karimnagar అని ఉంటుంది. అక్కడ మీరు ఫొటోస్ కూడా నాకు షేర్ చేయొచ్చు. ఫొటోస్ షేర్ చేసి మీకు డౌట్స్ ఉంటే అడగండి, నేను క్లారిఫై చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం మార్కింగ్ చేసినాం కరెక్టే, కానీ ఇది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. కరెక్టా కాదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అంటే, బ్లౌజ్ యొక్క చంక భాగం ఎటు సైడు, వెనకాల సైడు, ముందు సైడు తీసుకోవద్దు, ఈ ఫ్రంట్ సైడ్ తీసుకోవద్దు. ఎందుకంటే ఫ్రంట్ సైడ్లో మనం లోతు తీస్తాం కాబట్టి తీసుకోకండి, కేవలం వెనకాల సైడ్ తీసుకోండి. వెనకాల సైడ్ తీసుకొని ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు వచ్చేసి ఈ కింది లైన్ పైన పెట్టండి. కింది లైన్ పైన పెట్టేసుకొని ఈ ఖర్చుతో కలిపి కొలుచుకుంటున్నా. చూడండి నేను ఎలా కొలుస్తున్నా అనేది మీకైతే క్లియర్గా కనబడుతుంది కదా. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు చూసుకుంటే కనుక మీకు బ్లౌజ్ అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో చూడండి మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. మన చంక కొలత ఎంతైతే ఉందో ఈ చంక కొలత కూడా కరెక్ట్గా ఉంది. ఈ కుట్టు అనేది ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. సో అప్పుడు మనకి చంక కొలత అనేది కరెక్ట్గా ఉంది. కొలత బ్లౌజ్తోనే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసుకున్నాం కదా. సో కొలత బ్లౌజ్లో లేని కొన్ని పాయింట్స్ చెప్తాను చూడండి. ఈ ప్లేస్లో ఇలా క్రాస్లా కట్ చేసుకోవాలి. ఎందుకు ఇలా క్రాస్లా కట్ చేసుకోవాలి అంటే, ఇంతకుముందు మీరు భుజం నెక్ డ్రా చేసుకునేటప్పుడు ఇక్కడ క్రాస్గా కనబడింది అవునా? ఎందుకు అంటే భుజాలు అనేవి జారకుండా ఉండాలి అనుకుంటే ఇలా క్రాస్లు అయితే తీసుకోవాలి. అప్పుడు మనకి భుజాలు అనేవి జారవు. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ చేసుకుంటాం. ఎందుకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసుకుంటాం అంటే, నడుము దగ్గర బ్లౌజ్ అనేది లెవ్వకుండా భుజం అనేది ముందు సైడ్కి జారకుండా ఉండాలి అనుకుంటే వెనకాల డాట్ స్టిచ్ చేసుకోవాలి. దీని పొడుగు వచ్చేసి ఇలా 3 ఇంచులు, 3.5, 4 అట్లా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ సైడ్కి మాత్రం ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ అంటే స్టిచ్ చేసినప్పుడు మొత్తం 1 ఇంచ్ అనేది లోపలికి పోతుంది అవునా? సో ఇక్కడ 1 ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా అయితే తీసుకున్నాం, అందుకోసమే ఇక్కడ తీసుకున్నాం. కానీ ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే తక్కువ తీసుకోవద్దు, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకోవద్దు. ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు భుజాలు అనేవి జారుతాయి. సో ఆ భుజాలు అనేవి జారకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇలా క్రాస్లో తీసుకోండి. ఈ విధంగా క్రాస్లో తీసుకున్నప్పుడు ఏమైతుందంటే ఈ ప్లేస్లో మనకి ముడత అనేది రాదు. సో ఇక్కడ ముడత రాకపోతే ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క భుజాలు కూడా జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం స్టెప్ బై స్టెప్ మీకైతే క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు నేను దీన్ని యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇటు సైడ్ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇటు ఇంకొక సైడ్ కార్నర్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగము హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. లేదు అనుకుంటే హ్యాండ్స్ వెనకాల భాగము ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకి క్లాత్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. ఇక్కడ చూడండి డబుల్ ఫోల్డ్ చేసేసుకున్నాం. డబుల్ ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఎందుకోసము ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీనికి పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకుంటున్నా. పావించు ఎందుకోసం అంటే మనకి పైపింగ్ కోసం. ఒకవేళ మీకు ఫోల్డింగ్ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ ఎప్పుడు కూడా కట్ చేసేటప్పుడు ఇక్కడ వెనకాల భాగం ఉంది చూడండి, వెనకాల భాగం సైడ్ మాత్రమే తీసుకోవాలి, ముందు సైడ్ తీసుకోకండి. ఇప్పుడు ఎందుకోసము అంటే మనం హ్యాండ్స్ కూడా చంక భాగంలో లోతు తీస్తాం కాబట్టి ముందు సైడ్ తీసుకోవద్దు. ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఎందుకు చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఇదిగోండి ఇది ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క fitting, hand loose, hand round అని అంటాం కదా, ఇక్కడ తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం హ్యాండ్ యొక్క పొడుగు తీసుకున్న దగ్గర ఈ ప్లేస్లో ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా రెండు పాయింట్స్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఒకటి హ్యాండ్ యొక్క పొడుగు, హ్యాండ్ లూజ్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ పొడుగు ఉంది కదా, చంక సైడ్ కింది పొడుగు, ఇది కూడా ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, సేమ్ ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. మూడు పాయింట్స్ అయితే మీకు క్లియర్గా అర్థమైనాయి అవునా? పొడుగు, ఇక్కడ రెండో కొలత, ఇటు మూడో కొలత. నేను నాలుగో పాయింట్ చెప్తాను, ఇది మాత్రం కన్ఫ్యూజ్ కాకుండా చాలా క్లియర్గా వినండి. ఇదిగోండి ఈ మన చంక భాగం తెలుసుకోవాలి. ఇక్కడ నుండి చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇక్కడ వరకు స్ట్రైట్గా పట్టుకోవద్దు. ఈ పాయింట్ దగ్గర నుండి ఇటు సైడ్కి స్ట్రైట్గా తీసుకోండి. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ కింద లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ కింద లైన్ డ్రా చేసేసుకున్న ప్లేస్లో నోట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి, ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్లియర్ కదా, ఈ పాయింట్ నుండి స్ట్రైట్గా తీసుకోవాలి, ఇక్కడ వరకు తీసుకోవద్దు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇవి రెండు పాయింట్లని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ ఎక్స్ట్రా మార్జిన్ తీసుకునేటప్పుడు కూడా మనం ఇష్టం ఉన్నంత తీసుకోవద్దు. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగానికి ఎంతైతే మార్జిన్ తీసుకున్నామో అంతే మార్జిన్ ఇక్కడ కూడా తీసుకోవాలి, ఎస్పెషల్లీ కొత్త వాళ్ళు. ఎందుకోసం అంటే సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు మీకు పర్ఫెక్ట్గా రాకపోతే చేతులు గుంజడము అలాంటివి చేస్తారు. సో అలాంటివి చేసినప్పుడు బ్లౌజ్ అనేది మీకు పర్ఫెక్ట్గా కుదరదు. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి 2 ఇంచులు మార్క్ చేసేసుకోండి. 2 ఇంచులు మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కిందికి ఒక పావించు డౌన్ చేసుకోండి. పావించు డౌన్ చేసుకొని ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్న దాన్ని రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ పాయింట్ని కలిపేసేయండి.
ఓకే, సో నార్మల్గా మీరు ఒకటికి రెండు సార్లు కలిపేస్తే మీకు అయితే నార్మల్ హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి మోచేతి వరకు ఉన్న చేతులైనా ఏ హ్యాండ్స్ అయినా మీరు ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇదిగోండి ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్కి ఎంత ఉందో తీసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఈ పాయింట్ దగ్గర వస్తుంది. సో మనం కట్ చేసే బ్లౌజ్ సన్నం ఉన్నాం, మన బ్లౌజ్ మనం కట్ చేసుకున్నప్పుడు మనం సన్నం ఉన్నాం అనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ కొంచెం ఇదిగోండి ఇంత లోతు తీసుకోవాలి. కొంచెం ఎక్కువ హెవీ పర్సనాలిటీ ఉన్నారు అలాంటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసుకొని ఈ 2 ఇంచుల లైన్ ఉంది కదా, ఈ 2 ఇంచుల లైన్ దగ్గర నుండి ఈ విధంగా అయితే లోతు తీసుకోవాలి. ఇదేందక్క రెండు రెండు చెప్తున్నారు మాకెలా అర్థమవుతుంది అనుకుంటున్నారా? సో ఇలా కట్ చేసుకున్నది వచ్చేసి మనం బ్యాక్ సైడ్లో స్టిచ్ చేసుకోవాలి. ఈ లోతు అనేది కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే లోతు తీసుకోవాలి. ఇంతసేపు నేను చెప్తున్నాను కదా, నేను ఎప్పుడు కూడా మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కూడా బ్యాకే తీసుకోవాలి, ఫ్రంట్ తీసుకోవద్దు అని ఎందుకు అని అంటున్నా అంటే సేమ్ ఇదే విధంగా లోతు తీస్తాం కాబట్టి తీసుకోవద్దు. సో లోతు తీయంది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో ఉండాలి, కేవలం లోతు ఫ్రంట్ పార్ట్లో మాత్రమే తీయాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా ఎందుకు తీస్తాము అంటే మన చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే మనం లోతు అయితే తీసేసుకుంటాం. సో ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా పెట్టేసుకొని మధ్యలో ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసుకొని కేవలం ఒక సైడ్ లోతు తీసుకోవాలి. ఇటు సైడ్ లోతు అవసరం లేదు. లోతు తీసింది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో ఉండాలి, లోతు తీయండి వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో ఉండాలి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కటింగ్. వెనకాల భాగము హ్యాండ్స్ అయితే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్కి కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే ఆల్రెడీ చాలా వీడియో అనేది లెంత్ అయింది. రేపు మార్నింగే నేను పోస్ట్ చేస్తాను. నేర్చుకునే వాళ్ళు ఇదైతే ఇప్పుడు నైట్ కానీ మార్నింగ్ కానీ ప్రాక్టీస్ చేసేసుకోండి. నేను మార్నింగ్ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా నేను ఈ వీడియో అయితే కొత్త వాళ్ళ కోసం అని చెప్పినాను కదా, మీరు కట్ చేసింది కరెక్టా కాదా, ఒకవేళ మీకు ప్రాబ్లం ఉంది, మీరు కట్ చేసింది కరెక్టా కాదా అని మీకు డౌట్ అనిపిస్తే మీరు నాకు ఫొటోస్ gouthami creations Karimnagar అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది నాకు, అందులో మీరు ఫొటోస్ షేర్ చేస్తే నేను మీరు చేసింది కరెక్టా కాదా అనేది కనుక ఖచ్చితంగా చూపిస్తాను. అండ్ అదేవిధంగా మీకు ఇది కూడా చూపిస్తాను అని చెప్పినాను కదా, రేపు ఫ్రంట్ పార్ట్ అండ్ ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది పాయింట్ టు పాయింట్ అయితే క్లియర్గా చూపిస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.